అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ సోదర సోదరిమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. రంజాన్ మాసపు ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా రంజాన్ ఉపవాసాల లాభాలు, ఉద్దేశాలు, తఖ్వా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనిషిలో దైవభీతిని పుట్టించటమే ఉపవాసాల ముఖ్య ఉద్దేశం. దైవభీతి ప్రేమాభిమానాల సద్గుణ సంపత్తికి మారుపేరే తఖ్వా. అల్లాపై పూర్తి విశ్వాసంతో పాటు ఆయన మానవ శ్రేయస్సును కోరే మహోపకారి, అమిత దయామయుడు అన్న పూర్తి స్పృహ కలిగి ఉన్నప్పుడే మనిషిలో నిజమైన ప్రేమాభిమానాలు పెల్లుబికుతాయి. అల్లా యొక్క ఆగ్రహము, క్రోధం మరియు శిక్షల స్పృహ ద్వారా దైవభీతి కలుగుతుంది. ఈ దైవభీతి ప్రేమాభిమానాల కలయిక వల్ల మనస్సులో కలిగే భావనే తఖ్వా. ఉపవాసాల వల్లే ఈ పరిస్థితి జనిస్తుంది. బాగా దప్పికగా ఉన్న వ్యక్తికి చల్లని నీళ్లు కానీ తీయని పానీయాలు కానీ కనిపిస్తే వాటిని సేవించాలని అతని మనసు తహతహలాడుతోంది. అల్లా మెప్పును పొందాలని, ఆయన్ను సంతోషపెట్టాలని, ఇంకా ఆయన ఆగ్రహం నుండి రక్షించబడాలన్న ఉద్దేశంతో ఉపవాసాన్ని పాటించిన ఆ వ్యక్తి ఒక్క నీటి చుక్కను సైతం మింగలేడు. వాటికి ఇంకా దూరమైపోతాడు. ఇక మీరే చెప్పండి, అలాంటి వ్యక్తి ఏదైనా నిషిద్ధ వస్తువుపై కానీ నిషిద్ధ పని వైపు కానీ దృష్టిని మరల్చగలడా? పూర్తిగా ఒక నెల అభ్యసనం వల్ల విశ్వాసిలో తఖ్వా గుణం జనిస్తుంది. ఈ విధంగా తఖ్వా సర్వ శుభాలకు ఔన్నత్యంగా, చెడులన్నింటికీ వారధిగా నిలుస్తుంది. మౌలానా మౌదూది రహమతుల్లాలే వారు ఇలా సెలవిచ్చారు: ఉపవాసం యొక్క ఈ లక్షణం దృష్టిలో ఉంచుకొని కాస్త ఆలోచించండి. నిజంగా ఉపవాసం పాటించే వ్యక్తి చాటుగా ఏమీ తినడు. తీవ్రమైన ఎండలో దాహం వల్ల గొంతు ఎండిపోతున్న ఒక్క చుక్క మంచినీళ్లు కూడా త్రాగడు.
తీవ్రమైన ఆకలి వల్ల కళ్ళు బయళ్ళు కమ్ముతున్న మనసులో తినే ఆలోచనైనా రానివ్వడు. కాబట్టి ఇలాంటి వ్యక్తి హృదయంలో అల్లాహ్ అన్నీ చూస్తున్నాడు, ఆయనకు అన్నీ తెలుసు అన్న విశ్వాసం ఎంత బలంగా ఉండి ఉంటుంది. ఎంత గట్టి నమ్మకం ఉంటే గాని అతడు నా ఈ చర్యను ఎవ్వరు చూడకపోయినా అల్లా చూస్తున్నాడని అనుకుంటాడు. ఎంత దైవభీతి ఉంటే అతడు ఎంత కష్టాన్నైనా ఎదుర్కొని ఉపవాసాన్ని భంగపరిచే ఏ పని చేయకుండా ఉంటాడు. పరలోకంపై ఎంతో గట్టి నమ్మకం ఉంటేనే కదా అతడు నెల రోజులు దాదాపు 360 గంటల వరకు ఉపవాసం ఉండగలుగుతున్నాడు. ఈ కాలంలో ఎప్పుడైనా ఒక్క క్షణం కోసం పరలోకం గురించి ఎలాంటి అనుమానం పొడసూపేది? ఈ విషయంలో అతనికి ప్రళయం వస్తుందో లేదో, అంతిమ దినాన పాపపుణ్య కార్యాల ఫలితం లభిస్తుందో లేదో అనే అనుమానం కలిగితే తన ఉపవాసాన్ని సక్రమంగా పూర్తి చేసి ఉండేవాడు కాదు. అనుమానం కలిగిన తరువాత మనిషి దైవాజ్ఞా పాలనలో ఏమీ తినకుండా త్రాగకుండా ఉండలేడు. కనుక సోదరులారా, రంజాను ఉపవాసాల ద్వారా దైవభీతి పొందే అవకాశం మెండుగా ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగపరుచుకునేటటువంటి అవకాశాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరుద్దానా వనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.